ఫిబ్రవరి 19న శివాజీ మహారాజ్ జయంతిని జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని మహారాజా ఫౌండేషన్ చైర్మన్ సిడి చౌహాన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్వరాజ్యానికి ప్రతిరూపం, హిందూ రాష్ట్రానికి ప్రేరణ, నేటి తరానికి మార్గదర్శి ఛత్రపతి శివాజీ మహారాజ్ అని పేర్కొన్నారు. మొఘల్ సామ్రాజ్యం నుండి దేశాన్ని కాపాడిన శివాజీ మహారాజ్ జీవిత కథ ప్రతి భారతీయునికి ప్రేరణ, మార్గదర్శనమని పేర్కొన్నారు. ఛత్రపతి శివాజీ ఆలయాల రక్షణ, గోవులపై భక్తి, గెరిల్లా పోరాటం పటిమ సాధారణమైందన్నారు. తమ ప్రచారాన్ని 3 కోట్ల మందికి చేరవేశామని, 1,00,000 మంది సంతకాలను సేకరించామని తెలిపారు. National holiday for national hero ఉద్యమ నేత సిడి చౌహాన్తో మా ప్రతినిధి సత్యం ఫేస్ టు ఫేస్.
సాంప్రదాయాలకు నిలయమైన శివాజీ ఛత్రపతి మహారాజ్ ఒక జిజాబాయి చేతుల్లో ఒక వీరుడిగా పోరాడి దేశాన్ని రక్షించాడు. ముష్కరుల బారి నుంచి కూడా దేశాన్ని రక్షించాడు. అలాంటి సుభాష్ చంద్ర ఛత్రపతి శివాజీ యొక్క జన్మదినోత్సవాన్ని జాతీయ హాలిడేగా, నేషనల్ హాలిడేగా డిక్లేర్ చేయాలని చెప్పేసి చౌహాన్ గారు ఎంతో కాలం నుంచి పోరాటం చేస్తున్నారు. వారిని అడిగే తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పటి వరకు తన కళ సహకారం అవుతుందో కనుక్కునే ప్రయత్నం చేస్తారు. చెప్పండి సార్, మీరు ఎప్పటి వరకు మీ కళ సహకారం అవుతుంది?
అంటే గత గత 2 సంవత్సరాల నుంచి మనం ఈ క్యాంపెయిన్ చేస్తున్నాము. ఫిబ్రవరి 10th, 2023 నాడు ఈ క్యాంపెయిన్ స్టార్ట్ అయ్యింది. దాని తర్వాత నుంచి చాలా మంచి రెస్పాన్స్ మాకు అందుతుంది అనమాట. ప్రజల్లో మేము వెళ్తున్నాము అండ్ వాళ్ళకు ఎంత ఆనందం అవుతుందంటే ఈ క్యాంపెయిన్ చేస్తున్నామని నాకు చాలా ప్రోత్సాహం ఇస్తున్నారు, చాలా ధైర్యం ఇస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు. ఆ ధైర్యం సపోర్ట్తోనే మేము ఇంకా దీనికి పెద్ద ఎత్తున మేము చేయాలనుకుంటున్నాము. ప్రయత్నాలు కూడా నడుస్తున్నాయి. ఇతర రాజ్యాల్లో కూడా ఈ క్యాంపెయిన్ నడుస్తుంది. కర్ణాటకలో, మహారాష్ట్రలో, ఇంకా తమిళనాడులో, గుజరాత్లో, ఇంకా ఢిల్లీలో కూడా మాకు వేరే విదేశాల నుంచి కూడా ఓట్స్ వస్తున్నాయి. యుఎస్ నుంచి, యూకే నుంచి కూడా చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఇది మా కల ఏంటంటే ఈ నేషనల్ హాలిడే హైందవ స్వరాజ్ అభియాన్ దివస్ డిక్లేర్ కావాలి. మన శివాజీ మహారాజ్కి ఆ కాంట్రిబ్యూషన్, అది రికగ్నిషన్ మనం ఇవ్వాల్సిన మన రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే శివాజీ మహారాజ్ మన కోసం చేసిన త్యాగాలు అందరికి తెలిసినదే. ఇంకా తెలియని విషయాలు కూడా మీరు తెలుసుకోండి, ఆయన గురించి చదవండి, ఆయన గొప్పతనం గురించి తెలుసుకోవాలి, ఆయన రహదారులు నడవాలి. మనకు ఆయననే స్ఫూర్తి. నేషనల్ హీరో అంటే మన శివాజీ మహారాజ్. ఈ భారతదేశానికి హీరో అనే ఆ పేరు ఆయనకు ఇవ్వాలి, ఆ టైటిల్ అని ఇవ్వాలి. 350 ఇయర్స్ గడిచిన తర్వాత కూడా శివాజీ మహారాజ్ మనలో జీవిస్తున్నాడు. ఆ పేరులోనే ఆ పవర్ ఉంది, ఆ పేరులోనే అది ఆ వైబ్రేషన్ ఉంది. మీరు బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ అనగానే మనకు అందరికీ గూస్ బంప్స్ అని వస్తాయి. ఎందుకు అంటే ఆ పవర్ అనేది మనం తెలిసిపోతుంది అనమాట. అందుకు ఆ మనిషి ఇప్పుడు కూడా జీవిస్తున్నాడు, ఆ గొప్ప మనిషి మనలో ఉన్నాడు. అందుకోసమే ఆయనకు అట్లీస్ట్ మా ఫౌండేషన్ ఏమనుకుంటుందంటే ఒక ఆయనకి ఏం చేయగలుగుతాం మనము, అట్లీస్ట్ ఒక హాలిడే అయినా డిక్లేర్ చేస్తే ఆ అవేర్నెస్ అనేది స్ప్రెడ్ అవుతుంది వరల్డ్ వైడ్. హాలిడే అంటే ఒక టైం పాస్ కాదు, ఒక ఫన్ కోసం టైం పాస్ చేసే విధంగా అది స్పెండ్ చేయడం కాదు. హైందవి స్వరాజ్ అభియాన్ దివస్ ఒక మహోత్సవంగా, జన్మోత్సవంగా దానికి గవర్నమెంట్ లెవెల్తో, గవర్నమెంట్ తరఫున దానికి సెలబ్రేషన్స్గా డిక్లేర్ చేయాలనే మా కోరిక ఉందండి.
మహారాష్ట్రలో శివ జయంతిని నిర్వహిస్తారు, మరి దేశవ్యాప్తంగా కూడా నిర్వహించాలంటారు?
అవునండి, దేశవ్యాప్తంగా నిలిచాలి. ఎందుకంటే మీరు మీకు తెలిసిన విషయమే, శివాజీ మహారాజ్ నిర్మించిన మరాఠా ఎంపైర్ అనేది మొత్తం దేశవ్యాప్తంగా మరాఠా ఎంపైర్ అనేది ఫామ్ అయింది ఆ టైంలో శివాజీ మహారాజ్ ద్వారా. తర్వాత సంభాజీ మహారాజ్, మళ్ళీ మరాఠా ఎంపైర్స్ అందరూ, కింగ్స్ అందరూ కలిసి దానికి మొఘల సామ్రాజ్యాన్ని నీవుకి ధ్వంసం చేశారు. అది చేశారనే అందుకోసమే మొఘలుల్లో వాళ్ళు కంటిన్యూ చేయలేకపోయారు. మొఘల సామ్రాజ్యానికి ధ్వంసం చేసిన వల్లనే మనము ఇప్పుడు వరకు కూడా ఇది భారతదేశంలో హిందువులు బ్రతికి ఉన్నారు, హిందూ కల్చర్, సనాతన ధర్మం బ్రతికి ఉంది అంటే అది కేవలం కారణం శివాజీ మహారాజేనండి.
Thank you. అలాంటి మహనీయుని యొక్క గొప్పతనాన్ని ఎప్పుడూ చెరగని ముద్రగా ఉండాలి. 350 సంవత్సరాలు గడిచినప్పటికీ ఇప్పటికి కూడా భారతీయుల గుండెల్లో చెరగని ముద్రగా వేసి ఉన్నారు. ఈ తరం కూడా ఆయనను మర్చిపోకుండా ఉండాలంటే ఆయన యొక్క జయంతిని నేషనల్ హాలిడేగా డిక్లేర్ చేయాలని చెప్పేసి చౌహాన్ గారు అంటున్నారు. Over to studio.